హాయ్ అండి, నమస్తే. నేను మీ Satya. Welcome back to my channel Rajsatya P4D. ఈరోజు మన వీడియోలో హోటల్ స్టైల్లో చేసుకునే మైసూర్ బోండాల్ని మన ఇంట్లో ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా పిండి కలుపుకోవడానికి ఒక మిక్సింగ్ బౌల్ అయితే తీసుకున్నాను. అసలు మైసూర్ బోండాకి కావాల్సిన పదార్థాలు ఏంటో చెప్తానండి. మైదా, సాల్ట్, వంట సోడా, ఆయిల్, పెరుగు, గోరువెచ్చని నీళ్ళు, అలాగే కొద్దిగా జీలకర్ర, 1 ఇంచు అల్లం ముక్క, ఒక 2 పచ్చిమిర్చి, ఒక రెమ్మ కరివేపాకు. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ అయితే తీసుకోవాలండి. అందులో ఒక కప్పు పొల్లటి పెరుగుని తీసుకొని కొద్దిగా సాల్ట్ వేసి పెరుగుని ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఒక 5 మినిట్స్ అయినా బీట్ చేసుకోవాలి. తర్వాత అందులో రుచికి సరిపడా సాల్ట్, కొద్దిగా వంట సోడా, ఒక టీ స్పూన్ ఆయిల్ వేసి మళ్ళీ బాగా బీట్ చేసుకోవాలండి. తర్వాత ఏ కప్పుతో అయితే పెరుగు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు పిండి అయితే తీసుకున్నాను. పిండి పెరుగులో వేసే ముందు జల్లెడ పట్టు అయితే తీసుకున్నానండి. ఎందుకంటే మనం పెరుగు పిండి కలిపేటప్పుడు ఉండలు కట్టుకుంటూ ఉంటుంది. తర్వాత ఏమైనా డస్ట్ ఉంటే కూడా పోతుంది కదండి, అందుకు. అలాగే పిండి కలుపుకునేటప్పుడు ఉండలు ఉండలుగా కాకుండా నీట్గా కలుపుకోవాలండి. అవసరమైనంత వరకు మాత్రమే వేడి నీరు అయితే పోసుకోవాలి, మరీ ఎక్కువ పోసుకోకూడదు, పిండి అయితే లూజ్ అయిపోతుంది. ఇలా వేడి నీరు పోయడం వల్ల పిండి బోండా స్ట్రక్చర్ అయితే బాగా నీట్గా వస్తుందండి. అలాగే పిండి కూడా తొందరగా పులుస్తుంది. అలాగే ఈ పిండికి కనీసం 1 అవర్ అయినా సరే రెస్ట్ ఇవ్వాలండి. అలాగే ఈ పిండిలో 1 ఇంచు అల్లం ముక్క, కొద్ది కరివేపాకు, 2 పచ్చిమిరపకాయలు, కొద్ది జీలకర్ర వేసి కచ్చాపచ్చాగా దంచుకొని అయితే వేసుకున్నాను. అలాగే పిండి పులిసేలోపు కొబ్బరి చట్నీకి అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. అలాగే మీకు ఇక్కడ ఒక డౌట్ అయితే రావచ్చు, ఏంటంటే నైట్ పిండి అంతా కలుపుకొని మార్నింగ్ వేసుకోవచ్చా అని. సేమ్ ఇదే ప్రొసీజర్తో పిండి కలిపేసుకొని 1 అవర్ అయినా బయట పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. మార్నింగ్ మళ్ళీ మనం వేసే 2 అవర్స్ 3 అవర్స్ ముందు తీసి బయట పెట్టుకోవాలండి, లేదంటే గట్టిగా వచ్చేస్తాయి ఫ్రిడ్జ్లో నుంచి తీసి వెంటనే వేస్తే. స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పోసుకున్నానండి. ఒక పక్క చట్నీ కూడా చేసేస్తున్నానండి. మా పిల్లలు అప్పటికే తొందర పెట్టేస్తున్నారు, పాపం చిన్నపిల్లలు కదండి, ఆగలేరు కదా ఏదైనా చేస్తా. అందులోని బోండాలు ఇలాంటివి అయితే అసలు ఆగలేరండి. ఇక్కడ చట్నీ అయ్యేలోపు ఆయిల్ కూడా మరిగిపోయిందండి. మనం బోండాలు వేసే ముందు వాటర్లో అయితే చేయి డిప్ చేసుకుంటూ కొద్ది కొద్దిగా పిండి తీసుకొని వేసుకోవాలండి. అలా వాటర్లో చేయి ముంచడం వల్ల పిండి అనేది చేతికి అంటుకోకుండా ఉంటుందండి. సారీ అండి, ఇక్కడ నా వాయిస్ అసలు సపోర్ట్ చేయట్లేదు. బాగా జలుబు చేసిపోయిందండి, కొద్ది నీరసంగా కూడా ఉంది. కానీ ఈ వీడియో తీసి 1 వీక్ పైన అయిపోతుందండి. రోజు అప్లోడ్ చేద్దాం అనుకుంటా, కానీ ఏదో ఒక కారణాల వల్ల ఆగిపోతూనే ఉంటుంది. ఈవేళ ఎలా అయినా కంప్లీట్ చేసేయాలని అనుకున్నా. అలాగే ఆయిల్లో పిండి వేసేటప్పుడు ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో ఉండాలండి, లేదంటే బోండా కలర్ అనేది చేంజ్ అయిపోతుందండి. వేసిన తర్వాత బోండాలు అలాగే వదిలేయటం అని గరిటతో తిప్పుతూ ఉండాలండి. అలా తిప్పడం వల్ల బోండా అంతా ఈవెన్గా ఉడుకుతుందండి. లేదంటే కలర్ చేంజ్ అయిపోతుంది, ఒక పక్క ఉడుకుతుంది, ఇంకొక పక్క ఉడకదండి. మైసూర్ బోండా అంటే బోండా చుట్టూ తిరుగుతూనే ఉండాలండి, లేదంటే బోండా మాడిపోతుంది. ఇలా రెండు వైపులా కాలేటట్టు చూసుకొని మంచి గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు వేయించుకోవాలండి. ఇలా మంచి కలర్తో తీసుకోవడం వల్ల బోండా అనేది క్రిస్పీగా తయారవుతుందండి అండ్ ఫ్లఫీగా కూడా ఉంటుంది. అంతే అండి, మనకి ఎంతో ఇష్టమైన మైసూర్ బోండా అయితే రెడీ అయిపోయిందండి. ఇలా వీడియోలో చెప్పినట్టుగా కనుక ట్రై చేస్తే మైసూర్ బోండా చాలా చక్కగా నీట్గా కుదురుతుందండి. అలాగే ఫస్ట్ టైం కనుక మీరు నా ఛానల్ చూస్తున్నట్టయితే please like, share, subscribe my channel అండి. ఇలా మీరు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం వల్ల నా వీడియో ఇంకొకరికైతే రీచ్ అవుతుందండి. ఇప్పుడు మన మైసూర్ బోండా అయితే రెడీ అయిపోయిందండి. చట్నీ కూడా మిక్సీ పట్టేశాను, కొబ్బరి చట్నీ, మైసూర్ బోండా. మా పిల్లలు ఎప్పటి నుంచో అడుగుతున్నారండి పాపం, పెట్టేసి ఇచ్చేసాను. బోండా అయితే చూడండి ఎంత ఫ్లఫీగా వచ్చిందో. మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి.